ఇస్మార్ట్ జోడీ గురించి మనకు తెలిసిన విషయమే. అది చాలా మంచి షో. ఇప్పటికే తెలుగులో రెండు సీజన్స్ పూర్తయిపోయింది. మూడో సీజన్ కూడా డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి యాజ్ యూజువల్ యాంకర్ ఓంకార్ చాలా అద్భుతంగా స్టార్ట్ చేయబోతున్నారు. ఇప్పటికే దానికి సంబంధించిన జంటలను కూడా ఫిక్స్ అయిపోయారు. లాస్య మంజునాథ్, అలాగే అభయ్ సీజన్ ఎయిట్ అభయ్ వాళ్ళ మిస్సెస్, ఇంకా season three Bigg Boss season three contestant అయిన అలీ రజా వాళ్ళ మిస్సెస్ మాసుమా, అలాగా చాలా మంది కంటెస్టెంట్స్ సెలెక్ట్ అయ్యారు. అందరి కంటెస్టెంట్స్కి సంబంధించి స్పెషల్ వీడియోలు, అలాగే స్పెషల్ ఇస్మార్ట్ జోడీ త్రీ ప్రమోషన్స్ జరిగాయి. అంటే వాళ్ళిద్దరిని నుంచోబెట్టడం, ఏ రకంగా వాళ్ళిద్దరు స్పెషల్ అని చెప్పటము, అలాగా. ప్లస్ మీరు గమనించినట్టయితే ఆ లాస్య మంజునాథ్ ఒక స్పెషల్ వీడియో చేయడము ఇస్మార్ట్ జోడీని ప్రమోట్ చేస్తూ, అలాగే అలీ రజాను వాళ్ళ మిస్సెస్ మాసుమా ఇద్దరు కూడా స్కూల్ బట్టల్లో ప్రమోషన్ చేస్తూ ఇస్మార్ట్. కానీ మెయిన్ ప్రమో ఒకటి వచ్చింది మొన్న ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్. ఆ ప్రోమోలో అందరూ ఉన్నట్టు ఒకటి, అంటే ఆ షో ఫస్ట్ డే ఎలా ఉండబోతుంది అనేది ఒక చిన్న గ్లిమ్స్ చూపించారు. దానిలో అమర్ అండ్ తేజ్ ఉన్నట్టు తెలిసిందే తప్ప వాళ్ళిద్దరికి సంబంధించి ఒక సపరేట్ వీడియో కానీ, లేదంటే వాళ్ళిద్దరు వస్తున్నారన్న ఒక ఫోటో కానీ ఏది కూడా అసలు అమర్ తేజుకి లేదు. అమర్ తేజ ఎంత బ్యూటిఫుల్ కపుల్, ఎంత పాపులర్ ఫేమస్ కపుల్ మనందరికీ తెలుసు. అంతెందుకు, సీజన్ ఎయిట్కి వచ్చినప్పుడు కూడా ఓంకార్ అమర్ తేజు వస్తున్నారన్న విషయాన్ని చెప్పలేదు. ఓకే, వాళ్ళిద్దరు లేట్గా జాయిన్ అయ్యారైనా కూడా వాళ్ళకి సంబంధించిన ఒక వీడియో అయితే పడాలి కదా. అసలు జస్ట్ నార్మల్ ప్రమోలో వాళ్ళు ఉన్నారన్న ఒక విషయం చెప్పడం చాలా తప్పు అనిపించింది, ఒక రకంగా అన్యాయం అనిపించింది.